హాయ్ అండి. స్వీటీ భయపడుతుందని చెప్పి క్యూటీని అయితే బయటకు తీశారు. బయటకు తీసి ఆడిద్దామని బయటకు తీసేసరికి ఇలాగా మన సింబా గారు ఊరుకోరు కదండి. క్యూటీని బయటకు తీసేలోపే వచ్చేసింది సింబా క్యూటీ దగ్గరికి. పాపం ఎంత పరిగెట్టించిందో. వచ్చి రాగానే ఏంటి నన్ను ఇలా పరిగెట్టించేస్తుంది అనుకుంది పాపం క్యూటీ అయితే. సరే అని చెప్పి అక్కడ దాకా వెళ్ళింది క్యూటీ. అక్కడ దాకా వెళ్ళి వెనక్కి తిరిగి వచ్చేసింది క్యూటీ అయితే. సింబా గారు అయితే అక్కడే కూర్చుని చూశారు చాలాసేపు, ఏం చేస్తుందా ఏంటా అని. అలాగే కూర్చుని చూసింది. ఒకసారిగా పరిగెట్టేసింది మళ్ళీని. పరిగెట్టడంతోటిగా మళ్ళీ క్యూటీని పట్టుకుందామని ట్రై చేసింది. పాపం అండి, క్యూటీకి అయితే బోన్ తగిలేసింది. గట్టిగా తగలలేదు కానీ స్లోగానే తగిలింది. పాపం క్యూటీ ఎక్కడ దాక్కుందో తెలీదు, దాక్కుంది దాక్కుంది కదా అని మన సింబా వచ్చేసి మళ్ళీ ఆటలాడుతుంది. ఒక అబ్బాయి స్కూల్ నుంచి వచ్చాడు, ఆ అబ్బాయితో ఆటలాడుతుంది. చాలాసేపు ఆడింది ఆ అబ్బాయితో కూడాని. కరికేయడానికి ట్రై చేసింది, తప్పించుకుంటాకి ట్రై చేశాడు. ఎలా అయితే ఆగిపోయింది ఆటలాడడం. బయటకు వెళ్ళిపోతుంటే మా మరిది గారు అయితే తీశారు. తీసి పైన నించోబెడితే మళ్ళీ స్వీటీ దగ్గరికి వెళ్ళింది, చూసింది. ఆ బోన్ ఓపెన్ చేయగానే బోన్లోకి వెళ్ళిపోయి స్వీటీతో అయితే ఆటలాడుతుంది. చాలా చక్కగా ఆటలాడుతుంది. ఏంటో స్వీటీ ఏంటో అసలు కదలలేదు. అది అలా ఉంటే ఫ్రెండ్స్ అయిపోయారు స్వీటీ క్యూటీ సింబా. చాలా భయపడుతుంది స్వీటీ అయితే. ఈరోజు అస్తమాను ఆడుతూనే ఉన్నారు. సరే కరిచేస్తుంది కదా అని మా మరిది గారు అయితే తీసేస్తున్నారు సింబాని బోన్లోంచి తీసేశారు. చూడండి, తీసేసినా సరే అది మాత్రం వదలట్లేదు. వెళ్ళిపోతానంటుంది, లేదా దాన్ని బయటకు వచ్చేయమంటుంది. దాంతో అయితే చాలా గట్టిగా ఆడుకుంటుంది. అవేమో అది దీన్ని చూసి భయపడిపోతున్నాయి ఆ రెండుని. మళ్ళీ స్వీటీ బయటకు వచ్చింది. మా సింబాకి ఏం కనిపించిందో మరి వెళ్ళిపోయింది మన సింబా. అబ్బాయి కనిపించాడు, అబ్బాయి దగ్గరికి వెళ్ళిపోయి ఆటలాడుతుంది అబ్బాయితోటి. మళ్ళీ అంగో చూడండి ఎంత బాగా ఆటలాడుతుందో. ఆ అబ్బాయి పరుగులెట్టడం, ఇది పరిగెట్టడం చాలా బాగా ఆటలాడారు ఈరోజైతే. ఎక్కడా వదలలేదు ఆ అబ్బాయిని. చాలా ముద్దు ముద్దుగా ఆటలాడింది ఈరోజు. మా మరిది గారు అయితే దాన్ని కాకుండా స్వీటీని చూపించారు. స్వీటీని ఇంకా పట్టుకోవడమే అనుకుని వదలట్లేదు, తెగ పరుగు పెట్టేస్తుంది. దొరికేస్తుందేమో అనుకున్నాను నేను స్వీటీ, కానీ దొరకకుండా బాగానే పరిగెడుతుంది. సింబా అలవాటైంది స్వీటీకి కూడాని. సింబా ఏంటో మరి ఏమనుకుందో, ఇంకా రావట్లేదు ఇది, ఎక్కడికి వెళ్ళిపోయిందా అని చూడ్డానికి వెళ్ళినట్టుంది. అదేమో అక్కడ దాక్కుని ఉంది. సింబా ఏమో మళ్ళీ దాన్ని ఇంటి చుట్టూరు తిప్పుకుని వచ్చేసింది. ఎలా పరుగు పెడుతుందో, ఆవేశం వచ్చేస్తుంది పాపం అమ్మ స్వీటీ. స్వీటీ కూడా ఎక్కడ దొరకట్లేదు సింబాకి. ఎలా అయితే స్వీటీని కూడా అలవాటు చేసేసుకుంది మన సింబా. చాలా అల్లరి చేసింది వాళ్ళతో కలిసి, తోడు దొరికేసింది, ఫ్రెండ్స్ అయిపోయారు.
పాపం స్వీటీ ఎక్కడ దాక్కోలో తెలియలేదు అనుకుంటా. బైక్ వెనకాలకే వచ్చేసింది. బైక్ వెనకాల దాక్కుని ఉంది. అలాగా ఎలా దాక్కుని ఉందో చూడండి మీరు కూడా. మా వారు వెళ్తున్నారని చెప్పి వెళ్ళిపోతుంది. సింబా అనుకున్నట్టుంది. స్వీటీ చూడండి ఎలా కూర్చుని ఉంది, అలాగే సైలెంట్గానే కూర్చుని ఉంది. మా వారైతే పట్టుకోవడానికి ట్రై చేశారు. సరే ఆవేశం వచ్చేస్తుందేమో అని చెప్పి వదిలేశారు పట్టుకోకుండానే. కూర్చుని ఉంది కదా అని అలాగే ఉంచేశారు, కూర్చుని ఉంది. అలాగే మళ్ళీ మన సింబా వచ్చేసింది వాటర్ తాగడానికి అనుకుంటా. వాటర్ తాగబోయి వంపేసుకుంది. మా మరిది గారు అయితే తీసి మళ్ళీ అక్కడ పెట్టారు. స్వీటీని చూపిస్తున్నారు. సింబాని ఇటు తిప్పేసరికి స్వీటీ ఇటు తిరిగిపోయింది. భయమేసేసింది పాపం. మా మరిది గారు అయితే వాటర్ తాగుతుందేమో అని చెప్పి వాటర్ పెడుతున్నారు. ఇలాగ మన స్వీటీ అయితే అలాగే చూస్తుంది, ఏంటి ఇది ఇంకా రావట్లేదు, సర్లే నాకు కాసేపు అన్నా ఆవేశం తగ్గుతుంది అనుకుంది. మన సింబా గారు అయితే వాటర్ తాగుతున్నారు. మరిది గారు మా మరిది గారి చేతిలో ఏముందా అని చెప్పి చూసేసుకుంటుంది. ఇలాగ ఇంకో మరిది గారి దగ్గరికి వచ్చింది, వెతుక్కుంటుంది ఎక్కడుందా అని స్వీటీని. వాటర్ అయితే తాగుతుంది. ఫైనల్గా ఆయాసం వచ్చేసినట్టుంది. స్వీటీ మాత్రం కదలకుండా అలాగే కూర్చుని ఉంది. ఇంకో ఆ అబ్బాయి అయితే ఆడుకుంటున్నాడు స్వీటీ తోటి, ఎత్తుకుని వచ్చేసాడు. వాడు వెనకాలే పరిగెట్టేస్తుంది చూడండి, ఎత్తుకున్నాడని చెప్పి వెనకాలే పరిగెట్టేసింది. పాపం అందరి చేత గుంజీలు తీయించేస్తుంది సింబా. మళ్ళీ ఊరుకోలేదు, ఆయాసం వచ్చి కూర్చున్నాను రా బాబా అని నేనంటే మా సింబా అయితే నేను అసలు ఊరుకోనని చెప్పి పరిగెడుతూనే ఉంది, పరిగెట్టిస్తూనే ఉంది స్వీటీని. తనకు అసలే భయం సింబా అంటే, దాన్నే ఆడిస్తుంది, చాలా ఆడించేసింది.